కదా సత్యనారాయణపురంలోనే ఉంటా, నేను ఏ ఊరు పోను, నాకే బెంగళూరులోనో హైదరాబాద్లో ఇల్లు లేవు, నాకు వేరే అలవాట్లు లేవు. ఏదైనా ఊరు పోయి ఏదైనా అలవాట్లకి వేరే ఊర్లు పోవడానికి ఇరవై నాలుగు గంటలు నేను ఒంగోలులోనే ఉంటా, లేకపోతే మా వ్యాపారాలు కాడ ఉంటా. ఏ పనైనా తెలుగుదేశం వాళ్ళకే చేయండి, ఏది వైఎస్ఆర్ పార్టీ పనిచేసిన వాళ్ళకి చేయొద్దని చెప్తా ఉన్నాడు. ఈ రాష్ట్రం ఎవరబ్బ జాగీరు, ఎవరబ్బ సొత్తు అని నువ్వు పరిపాలిస్తా ఉన్నావు? కోసం రాష్ట్రంలో ఆరు నెలల తర్వాతనే మనం పొరపాటు చేశాం, అరే జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే ఇట్లా ఉండేవాడా అనేది ఇప్పటికే తెలిసింది ప్రజలకి. ఎప్పుడు వస్తుంది ఆ ఎలక్షన్లని ఎదురు చూస్తూ ఉన్నారు ప్రజలు. వెనకిడితే వస్తాను నాతో తిరిగేవాళ్ళు చాలా నిజాయితీగా ఉంటారు, ప్రాణం ఇస్తారు. అందుకని నా గోపాల నగరం అంటే ప్రత్యేకమైన అభిమానం కూడా. నన్ను అనుకున్నోడికి ఇక నాకు ఎక్కువ ప్రేమ, ఇంతే తప్ప ఈ కులం ఆ కులం, ఈ మతం ఆ మతం అని చూడటం నాకు వ్యక్తిగతంగా తెలియదు. కాబట్టి నేను వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు నా కుటుంబం, మీరందరూ నా కుటుంబ సభ్యులు. ఏ ఒక్కరికి అన్యాయం జరిగినా, ఏ ఒక్కరి మీద తప్పుడు కేసులు పెట్టినా అది నా మీద పెట్టినట్టే నేను తీసుకుంటా. మీకు ఏ అన్యాయం జరిగినా అది నాకు జరిగినట్టే నేను భావిస్తా. నాకేదన్నా నష్టం జరిగితే ఒక అడుగు ఆలస్యం అయితేమో కానీ నా అనుకున్నోడికి నష్టం జరిగితే క్షణం కూడా ఆలస్యం చేయను. తప్పెవరు చేయొద్దు. మన జోలికి వస్తే మనం ఊరుకోవాల్సిన అవసరం లేదు. ఎందాకైనా వెళ్తాం, ఎంత దూరం అయినా వెళ్తాం. తప్పుకి రెండు రెట్లు వాళ్ళకి శిక్ష పడేటట్టుగా చేయటంలో మాత్రం నాకు చేతమని సందర్భంగా చెప్తున్నాను. మీరందరూ కూడా నాకు తోడు, నేను మీకు తోడు, మనం అందరం జగనన్నకు తోడు అని సందర్భంగా తెలియజేస్తూ, ఇది జగనన్న నన్ను మీకు ఎందుకు మీ దగ్గరికి జిల్లా హెడ్ క్వార్టర్లోనే ఊపు వస్తే కానీ జిల్లా అంతా ఊపు రాదని ఆయన నన్ను బాధ్యత చెప్పి పంపిస్తే దాంట్లో జగనన్న ఏం చేశాడో మనందరికీ తెలుసు. ప్రజలందరినీ తన వాళ్ళు అనుకొని కుల మతాలు చూడకుండా, పార్టీలు చూడకుండా అధికారం ఇచ్చాక రాష్ట్రం అంతా తన వాళ్ళు అనుకొని ప్రతి పథకము అంటే ప్రతి సంక్షేమము అందరికీ సమానం, అర్హులైన ప్రతి ఒక్కరికి రాజకీయ ద్వేషాలు లేకుండా చేయాలనుకున్న గొప్ప నాయకుడు.
నావాడు పరవాడు అని ఆయన చూడలా. కానీ ఇవాళ చంద్రబాబు నాయుడు చెప్పటం మీరందరూ చూస్తూ ఉన్నారు. ఏ పనైనా తెలుగుదేశం వాళ్ళకే చేయండి, ఏది వైఎస్ఆర్ పార్టీ పనిచేసిన వాళ్ళకి చేయొద్దని చెప్తా ఉన్నాడు. ఈ రాష్ట్రం ఎవరబ్బ జాగీరు, ఎవరబ్బ సొత్తు అని నువ్వు పరిపాలిస్తూ ఉన్నావు. వైఎస్ఆర్ పార్టీకి పనిచేస్తే ఓటు వాళ్ళకి పని చేయకుండా ఉండడానికి నీకేం అర్హత ఉంది? అవి మేము ఒప్పుకోమని తెలియజేస్తున్నాం. మనకు అర్హత ఉండి ఏ ఒక్క పథకాన్ని కానీ తెలుగుదేశం వాళ్ళు పార్టీ వాళ్ళు ఆపితే అది మనం ఒప్పుకోవాల్సిన పనుల చట్ట పరిధిలో మేము మీ కండగా ఉండి కాపాడుకుంటాం. ఇది జగనన్న నన్ను మీకు ఎందుకు మీ దగ్గరికి అవకాశం ఇచ్చింది, మీ కాడికి పంపింది. ఈ సమయంలో ఈ ఒంగోలులో తెలుసు కదా ఒక సంక్షోభం ఏర్పడింది. ఈ సమయంలో మీ అందరికి అండగుండి ఈ పార్టీని కాపాడమని, ఇక్కడ మళ్ళీ ఉత్తేజింపజేయమని, ఈ పార్టీని జిల్లా హెడ్ క్వార్టర్లో జిల్లా హెడ్ క్వార్టర్లోనే ఊపు వస్తే కానీ జిల్లా అంతా ఊపు రాదని ఆయన నన్ను బాధ్యత చెప్పి పంపిస్తే దాంట్లో భాగంగా నేను మీ అందరి ముందు నిలబడ్డున్నా. నా తత్వం మీ అందరికీ తెలుసు. నాకేదన్నా నష్టం జరిగితే ఒక అడుగు ఆలస్యం అయితేవో కానీ నా అనుకున్నోడికి నష్టం జరిగితే క్షణం కూడా ఆలస్యం చేయను. నేను మొదటి నుంచి ఒక ప్రేమకు లొంగే మనిషిని. మీ అందరికి నాతో సహవాసం ఉన్న వాళ్ళకి తెలుసు. నేను మా మా గ్రామాలు తర్వాత మా సత్యనారాయణపురం తర్వాత అమితంగా ఇష్టపడేది గోపాలనగరాన్ని. ఎందుకంటే మా తమ్ముడు ఇక్కడ రామని చనిపోయాడు. వాటితో పాటు ఆ అప్పుడున్న కుర్రోళ్ళు వీళ్ళందరూ కూడా రాము శిష్యులు. ఎప్పుడు నాతోటి పాతి ముప్పై మంది వెనకిడితో వస్తారు, నాతో తిరిగేవాళ్ళు. చాలా నిజాయితీగా ఉంటారు, ప్రాణం ఇస్తారు. అందుకని నా గోపాల నగరం అంటే ప్రత్యేకమైన అభిమానం కూడా చాలాసార్లు చెప్పాను నేను. నేను నమ్మ నాకు పూర్తి విశ్వాసం ఉంది, రేపు గోపాల నగరంలో ప్రత్యేకంగా ఎక్కువ మెజార్టీ వస్తుందని నాకైతే పూర్తి నమ్మకం ఉంది. ఎందుకంటే నాకున్న అనుబంధం వాళ్ళకి తెలుసు కాబట్టి నాతో అనుబంధం ఉన్న వాళ్ళు ఎవరు నన్ను వదిలిపెట్టరు. ఏ పార్టీలో ఉన్నా నా దగ్గరకు వస్తారు, మంచి మెజార్టీ ఇస్తారని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నాకు నా వ్యక్తిగతంగా మా అందరు అంటే చాలామందికి తెలుసు, మిగతా వాళ్ళు కూడా చెప్తున్నా, నాకు చదువుకున్నప్పటి నుంచి కుల మత భేదాలు తెలియవు.
ఎవరు నిజాయితీగా ఉంటే, ఎవరి విషయంలో న్యాయం ఉంటే, ఎవరి పనిలో ధర్మం ఉంటే వాళ్ళని సమర్థించడమే తెలుసు తప్ప నన్ను అనుకున్నోడికి ఇక నాకు ఎక్కువ ప్రేమ ఇంతే తప్ప ఈ కులం ఆ కులం, ఈ మతం ఆ మతం అని చూడటం నాకు వ్యక్తిగతంగా తెలియదు. కాబట్టి నేను వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు నా కుటుంబం, మీరందరూ నా కుటుంబ సభ్యులు. మీలో ఏ ఒక్కరికి అన్యాయం జరిగినా, ఏ ఒక్కరి మీద తప్పుడు కేసులు పెట్టినా అది నా మీద పెట్టినట్టే నేను తీసుకుంటా. మీకు ఏ అన్యాయం జరిగినా అది నాకు జరిగినట్టే నేను భావిస్తా. నా తత్వం మీకు ఉండే కొంది అర్థమవుతుంది, నా వ్యక్తిత్వం అది. ఏ రాజకీయ మనం మీరెవరు కూడా తప్పు చేయొద్దు. నేను తప్పులు కూడా ప్రోత్సహించను, తప్పెవరు చేయొద్దు. మన జోలికి వస్తే మనం ఊరుకోవాల్సిన అవసరం లేదు. ఎందాకైనా వెళ్తాం, ఎంత దూరం అయినా వెళ్తాం. తప్పుకి రెండు రెట్లు వాళ్ళకి శిక్ష పడేటట్టుగా చేయటంలో మాత్రం నాకు చేతమని సందర్భంగా చెప్తున్నా. ఈ సమయంలో ఈ మూడేళ్లలో మనం చేసుకోవాల్సిన మన కార్యకర్తలను కాపాడుకోవటమే. జగనన్న ఏంటో ప్రజలందరికీ తెలుసు. జగనన్న కోసం రాష్ట్రంలో ఆరు నెలల తర్వాతనే మనం పొరపాటు చేశాం. అరే జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే ఇట్లా ఉండేవాడా అనేది ఇప్పటికే తెలిసింది ప్రజలకి. ఎప్పుడు వస్తుంది ఆ ఎలక్షన్లని ఎదురు చూస్తూ ఉన్నారు ప్రజలు. రేపు ఏ ఎన్నికలు వచ్చినా, స్థానిక సంస్థలు వచ్చినా, ఏ వచ్చినా కూడా మీరందరూ సిద్ధంగా ఉండి సిద్ధంగా ఉండండి పనిచేయడానికి. జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఓటేయడానికి ఓటర్లు సిద్ధంగా ఉన్నారు. మీ అందరికి అండగా ఉండడానికి నేను సిద్ధంగా ఉన్నానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సో చాలా సంతోషం, మీరందరూ ఈ కష్టకాలంలో వీళ్ళు పెడుతున్న కేసులు గెలవకుండా మేమందరూ ఉన్నామని చెప్పి ధైర్యంగా ముందుకు వచ్చిన మిమ్మల్ని అందరినీ, ప్రతి మనిషిని నేను గుండెల్లో పెట్టుకొని కాపాడుకుంటానని తెలియజేస్తూ, ఇక్కడ ఐదో వార్డుకి కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీ అందరికీ పేరు పేరున, మా ఇల్లు తెలుసు కదా, సత్యనారాయణపురంలోనే ఉంటా. నేను ఏ ఊరు పోను, నాకే బెంగళూరులోనో హైదరాబాద్లో ఇల్లు లేవు, నాకు వేరే అలవాట్లు లేవు. ఏదైనా ఊరు పోయి ఏదైనా అలవాట్లకి వేరే ఊర్లు పోవడానికి ఇరవై నాలుగు గంటలు నేను ఒంగోలులోనే ఉంటా, లేకపోతే మా వ్యాపారాల కాడ ఉంటా. మీకు ఫోన్ చేస్తే పది నిమిషాలు అందుబాటులో, ఆపద వస్తే పది నిమిషాలు అందుబాటులో ఉండే అంత దూరంలోనే నేను ఉంటా. మీ అందరికీ రక్షణగా ఉంటానని మరీ మరీ తెలియజేస్తూ, మీరందరూ కూడా నాకు తోడు, నేను మీకు తోడు, మనం అందరూ జగనన్నకు తోడు అని సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.